ముందుగా ఈ వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. మీకు 90% మీరు ఎక్కడున్నారు, మీకు జాబ్ వస్తుందా రాదా, మీరు ఏమి చేయాలి ఏమి చేయకూడదు, ఇవన్నీ ఇందుట్లో మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోతే postpone. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు పోస్ట్పోన్ అయితే ఎవరికి లాభం? ఎగ్జామ్ పోస్ట్పోన్ అవ్వలేదు అప్పుడు కూడా ఆనందించే వాళ్ళు కొంతమంది ఉంటారు. పోస్ట్పోన్ అవ్వకపోతే కూడా ఆనందించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా ఎవరో మాట్లాడుకుందాం. ముందుగా ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్ వల్ల మొన్న వచ్చిన APPSC group 2 mains prelims cut off వల్ల బాగా లాభపడింది ఎవరు? Bank exams, railway exams, SSC exams రాసేవాళ్ళు. ఎందుకంటే ప్రిలిమినరీలో అర్థమెటిక్ అండ్ రీజనింగ్ అని ఒక పేపర్ ఉంది 30 మార్కులకి. వీళ్ళందరూ దీన్ని కాన్సన్ట్రేట్ చేశారు. దీంతోపాటు హిస్టరీ ఉంది కదా ప్రిలిమ్స్లో, దాన్ని కాన్సన్ట్రేట్ చేశారు. ఫైనల్గా ఏమైంది? ప్రిలిమ్స్ క్లియర్ చేసి మెయిన్స్కి వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు కనుక మెయిన్స్ ఎగ్జామ్ పోస్ట్పోన్ అయితే వీళ్ళందరూ బాగా చదువుకొని ఒక 2-3 నెలలు కాకపోతే 4 నెలలు బాగా కష్టపడి జాబ్ కొట్టేద్దాం అన్న ఫుల్ కాన్సన్ట్రేషన్ స్వింగ్లు అయితే ఉన్నారు. ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు ఈ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఎవరైనా కానీ ప్రిలిమ్స్ పాస్ అయి ఉంటే వాటికి చాలా వరకు సిలబస్ చదివేసి ఉంటారు. సో వీళ్ళ వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక రెండో కేటగిరీ ఉంది, వీళ్ళు చాలా భయంకరం. ఎందుకు భయంకరం అన్నానంటే వీళ్ళ ఆలోచనలో ఎవరైనా ఈ టైంలో నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుంది అంటే వీళ్ళు ఇంకొక కొన్ని రోజుల్లో మెయిన్స్ రాయబోతున్నా నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుందంటే ఆనందపడతారు. ఇంకా సిలబస్ అవ్వలేదు కదా, ఇప్పుడు ఎగ్జామ్ పెట్టినా మనం రాయలేం, సో మనకు అవ్వదు, నెక్స్ట్ నోటిఫికేషన్ చూసుకుందాం. ఈ కేటగిరీ వాళ్ళు వీళ్ళందరూ వీళ్ళు చాలా చాలా ప్రమాదకరం. ఎందుకంటే 1:100 తీసాడు మెయిన్స్కి. ఇక్కడ కూడా కష్టపడకుండా చదవకుండా, కష్టపడి చదవకుండా నెక్స్ట్ నోటిఫికేషన్లో చూసుకుందాం అనుకుంటే వీళ్ళని దేవుడే కాపాడాలి. సో 90% ఎవరైతే ప్రిలిమ్స్ ఎగ్జామ్ పాస్ అయిపోయి మెయిన్స్కి అప్పటి నుంచే చదువుకుంటూ ఉండి, అంటే గత 2 నెలలుగా చదువుకొని జూలై 28న ఎగ్జామ్ జరిగిపోతే గ్రూప్ 2లో ఎగ్జిక్యూటివ్ కాకపోయినా నాన్ ఎగ్జిక్యూటివ్లో ఏదో ఒక పోస్ట్ మేము కొట్టేస్తాం అనుకునే వాళ్ళు ఈ 90% మంది. ఈ 90% కూడా ఎవరో ప్రిలిమ్స్లో ఎవరైతే అర్థమెటిక్ రీజనింగ్ కాన్సన్ట్రేట్ చేసి హిస్టరీ కానీ కరెంట్ అఫైర్స్ కానీ ఇండియన్ సొసైటీ కానీ ఈ మూడింటి నుంచి ఒక 10 మార్కులు, ఈ అర్థమెటిక్ రీజనింగ్ నుంచి ఒక 20 మార్కులు తెచ్చుకొని 30 మార్కులతో ప్రిలిమినరీ పాస్ అయ్యి మెయిన్స్కి వచ్చేసి ఉంటారు చూసారా, వాళ్ళు 90% ఎగ్జామ్ టైంకి జరిగిపోవాలని కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఏదో ఒక జాబు, ఫస్ట్ ఏదో ఒక జాబ్లోకి వెళ్ళిపోదాం, ఇంకా మళ్ళీ టైం పెంచితే కాంపిటీషన్ పెరిగిపోతుంది, మాకెందుకు జరిగిపోతే బాగుండని కోరుకుంటారు వీళ్ళు. వీళ్ళు ఇలా కోరుకోవడంలో తప్పేమీ లేదు, ఎవరి స్వార్థం వాళ్ళదే. ఇకపోతే రెండో రకం, వీళ్ళు కంప్లీట్గా గ్రూప్ 2 కోసం డెడికేట్ చేస్తారు, ఇంక వేరే ఏమీ చదవరు. వీళ్ళ టార్గెట్ ఏంటంటే ఎగ్జిక్యూటివ్ పోస్ట్ కొట్టాలి, కొడితే కుంభస్థలాన్ని కొట్టాలన్నట్టు వీళ్ళ టార్గెట్ ఏంటి, ఎగ్జిక్యూటివ్ పోస్ట్ కొట్టాలి. లేని పక్షంలో జిఏడి ఉంది కదా, నాన్ ఎగ్జిక్యూటివ్ సచివాలయం ఏఎస్ఓ, అలాంటి వాటిని టార్గెట్ చేయాలి. జూనియర్ అసిస్టెంట్ ఇలాంటివి కాకుండా కొంచెం మంచి పోస్టులు రావాలి, బాగా చదువుకోవాలి, ఇంకొంచెం టైం ఉంటే బాగుండు, మనం ఏంటో ప్రూవ్ చేసుకుందాం అనుకునే వాళ్ళు వీళ్ళు. పోస్ట్ పోన్ అవ్వాలి అని కోరుకునే వాళ్ళు మనం ఏంటో ప్రూవ్ చేసుకుందాం అన్న ఉద్దేశం ఉన్నవాళ్ళు. అలా కాకుండా మూడో రకం ఉంటారు, వాళ్ళు పోస్ట్ పోన్ అవ్వాలని కోరుకోరు, ఎగ్జామ్ జరగాలని కోరుకోరు. ఏదో టైం అలా గడిచిపోతూ ఉంటుంది, నెక్స్ట్ నోటిఫికేషన్ చూసుకుందాం. వాళ్ళకి తెలియట్లేదు, మొన్న ప్రిలిమ్స్ పేపర్ రాసి బయటకు వచ్చాక, ఆ ప్రిలిమ్స్లో పాస్ అయిపోయి మెయిన్స్కి వచ్చాక బుద్ధున్నవాడు ఎవడో కూడా మళ్ళీ అలాంటి ప్రిలిమ్స్ పేపర్ రాయాలని, మళ్ళీ ఇంకొకసారి మెయిన్స్ దాకా రావాలని కోరుకోరు. పాస్ అయ్యి వచ్చేసాం, కష్టపడి మెయిన్స్ ఎలాగోలా రాసి ఏదో ఒక జాబ్ తెచ్చుకుందాం అనే ఆలోచనలో మీరు ఉండాలి తప్ప, మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ ఉంది మళ్ళీ మనం అప్పుడు చూసుకుందామంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మెయిన్స్కి వచ్చిన ప్రతి ఒక్కరూ మీరు మెయిన్స్కి ఊరికనే రాలేదు, మీరు మెయిన్స్కి 1:100 అనే రేషియోలో వచ్చారు. ఎంతమంది మళ్ళీ ప్రిలిమ్స్ పెడితే మేము క్వాలిఫై అయ్యి మళ్ళీ మెయిన్స్ రాస్తాం అనుకుంటారు? మొన్న ఇచ్చినట్టే పేపర్ ఉంటే ప్రిలిమినరీ పేపర్ 90% మంది ఎవ్వరూ ఉండరు. మళ్ళీ మేము ప్రిలిమ్స్ రాసి మెయిన్స్కి వస్తాం మొన్న ఇచ్చినట్టే పేపర్ ఉంటే అని. సో నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, జరిగింది ఏదో జరిగిపోయింది, అది పోస్ట్ పోన్ అవుతుందా పోస్ట్ పోన్ అవ్వదా ఇవన్నీ పక్కన పెడితే ఈ జూలై 28 లోపల మీరేం చేయాలి?
ఇది అసలైన విషయం. జూలై 28. ఇప్పుడు అన్ని నిజాలే మాట్లాడుకుందాం. తీసింది 1:100, అంటే ప్రతి పోస్ట్కి ఒకళ్ళని తీసుకుంటాడు మెయిన్స్లో. ఇక్కడ వరకు అందరికీ క్లారిటీ ఉంది. పేపర్ ఎలా ఇస్తే పేపర్ టఫ్గా రావాలని కోరుకోండి మీరు అందరూ. ఎవరైతే గ్రూప్ 2 మెయిన్స్ రాస్తున్నారో పేపర్ టఫ్గా రావాలి, మనం చదివింది రావాలి, అంతే. పేపర్ ఈజీగా రావాలని కోరుకున్నారా ఇంకా అయిపోయినట్టే. పేపరు టఫ్గా రావాలని కోరుకోండి. AP history, polity, science and technology, economics 4 4 75లకి. మీరు ఈ జూలై 28వ తారీఖు లోపు మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటంటే 150 మార్కులకి. గుర్తుపెట్టుకోండి, జూలై 28 లోపు మీరు 150 మార్కులకి కాన్సన్ట్రేట్ చేయాల్సిందే ఎట్టి పరిస్థితుల్లోనూ. ఏవైనా ఒక 2 సబ్జెక్టులు తీసుకోండి నాలుగిట్లో, రోజుకి 3 గంటలు చొప్పున చదవండి. సైన్స్ అండ్ టెక్నాలజీని కనుక మీరు తీసుకుంటే మీరు రోజుకి 3 అవర్స్ కనుక చదివితే రేపటి నుంచి జూలై 10 కల్లా అయిపోతుంది. రోజుకి మీరు ఖచ్చితంగా 3 గంటలు చదివితే సైన్స్ అండ్ టెక్నాలజీ జూలై 10 కల్లా అయిపోతుంది. హిస్టరీ కనుక మీరు తీసుకుంటే హిస్టరీలో 3, 4, 5 యూనిట్స్ ఉన్నాయి కదా, వాటిని ఫస్ట్ బాగా చదవండి. తర్వాత 1, 2 చదవండి. అలా కాకుండా పాలిటీ తీసుకుంటే ఖచ్చితంగా 2 అవర్స్ చదవండి. మీరు ఇలా 3 గంటలు 2 గంటలు అంటున్నారు, అసలు చదవడం సాధ్యమేనా అని మీలో ఎవరికైనా ఆలోచన వస్తే, మీరు గనక జూలై 28 కల్లా కష్టపడితే ఒకవేళ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే మీరు తర్వాత రివిజన్ చేస్తారు. ఎగ్జామ్ పోస్ట్ పోన్ కాకపోతే మీరు జాబ్లోకి వెళ్ళిపోతారు. అది ఎగ్జిక్యూటివా నాన్ ఎగ్జిక్యూటివా చెప్పలేం, కానీ సైన్స్ అండ్ టెక్నాలజీ మీది కంప్లీట్గా అయిపోయి ఉంటుంది జూలై 28 కల్లా. ఏపీ హిస్టరీ కానీ పాలిటీ కానీ ఎకానమీ అయితే మాత్రం కొత్త బడ్జెట్ కొత్త సర్వే వస్తుంది కాబట్టి దాన్ని పక్కన పెట్టి ఏపీ ఎకానమీని ఇండియన్ ఎకానమీ చదవండి. జూలై 28 లోపు ఇండియన్ ఎకానమీ చదవండి. ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే మీరు మళ్ళీ రివిజన్ చేస్తారు. పోస్ట్ పోన్ కాకపోతే మీరు చదువుకొని ఎగ్జామ్ రాస్తారు. పేపర్ అయితే కనుక అందరూ అనుకున్నట్టే ఈజీగా అయితే ఉండవు. మీరందరూ పేపర్ వీలైనంత వరకు కష్టంగా రావాలని కోరుకోండి. ఇకనైనా మొదలు పెట్టండి. మొదలు పెట్టకుండా నెక్స్ట్ నోటిఫికేషన్లో చూసుకుందామనే ఆలోచన మీకుంటే ఒకటే మాట, ఏంటది?
1:100 ఇప్పుడు తీసాడు. అప్పుడు సపోజ్ 1:15 1:50 తీస్తే నువ్వు ఉంటావా మెయిన్స్ లిస్ట్లో? అదొకటి. అది అలాగే ఇంకొక ప్రశ్న, మొన్న ఇచ్చినట్టే ప్రిలిమినరీ పేపర్ ఇస్తే నువ్వు అసలు పాస్ అవుతావా? ఈ రెండిట్లకి మీ దగ్గర ఆన్సర్ ఉంటే లైట్ తీసుకోండి. ఎవరైతే మెయిన్స్ రాస్తున్నారో వాళ్ళు నెక్స్ట్ నోటిఫికేషన్ చూసుకోండి. అలా కాదు, మనం అంటే ఏంటో చూపిద్దాం అనుకుంటే ఇప్పటి నుంచైనా మొదలు పెట్టండి. ఇంకొక భయంకరమైన నిజం ఏంటంటే డిఎస్సి వచ్చింది, మెగా డిఎస్సి. మెయిన్స్కి 90,000 మంది ఉన్నారు కదా, ఇంచుమించు 90,000 పై మంది మెయిన్స్ రాసేవాళ్ళు. ఈ డిఎస్సి నుంచి వెళ్ళే వాళ్ళు నాకు తెలిసి ఒక 30,000 మంది ఉంటారు. వీళ్ళు చాలా భయంకరంగా చదువుతూ ఉంటారు ఇంకా గ్రూప్ 2ని. ఎందుకంటే టీచర్ జాబ్ కన్నా గ్రూప్ 2లో ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉంటాయి. డిఎస్సికి ఎన్ని సబ్జెక్టులు చదవాలి? సైకాలజీ 25 సబ్జెక్టులు చదవాలి. గ్రూప్ 2కి ఉన్నవి 4. ఏంటిది? History, polity, science and technology, economy. 4 కంప్లీట్గా చదవాలా? 300 మార్కులకి ఖచ్చితంగా టార్గెట్ చేసుకొని ఒక 210, 220 మార్క్స్ టార్గెట్ చేస్తారు ఎవరైనా కానీ. అన్నీ కంప్లీట్గా ఎవరో చదవరు, సెలెక్టివ్గా చదువుతాం. కాకపోతే మీరు చేయాల్సిన పని ఏంటంటే రివిజన్. ఏ రోజు చదివిందో ఆ రోజు రివిజన్ చేయాలి. యూనిట్ అవ్వంగానే మళ్ళీ ఒక్కోసారి రివిజన్ చేయాలి. చాప్టర్ అవ్వంగానే ఇంకొకసారి రివిజన్ చేయాలి. ప్రతి 10 పేపర్స్కి ఒకసారి రివిజన్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఆప్షన్స్ అనేవి సింగిల్ సింగిల్గా ఉండవు. 1 and 2, 1 and 3, 2 and 4, above all ఇలా ఉంటాయి అన్నీ. సో మీరు ఎన్నిసార్లు రివిజన్ చేస్తే మీ మైండ్ అంత దృఢంగా తయారవుతుంది. ఎగ్జామినేషన్లో స్ట్రెస్కి ఫీల్ అవ్వరు. నేను చెప్పాలనుకున్నది ఒకటే ఈ వీడియో ద్వారా, పోస్ట్ పోన్ అయితే అందరూ హ్యాపీయే. పోస్ట్ పోన్ అవ్వకపోతే ఎవరైతే ప్రిలిమ్స్ జస్ట్ పాస్ అవ్వను అనుకున్న వాళ్ళు పాస్ అయిపోయి జూలై 28న ఎగ్జామ్ జరిగిపోతుందని ఈ గ్యాప్లో బాగా చదువుకుంటారో వాళ్ళు చాలా అదృష్టవంతులు. అలా కాకుండా ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవ్వాలి, మేము ఇంకా బాగా చదువుకొని ఎగ్జిక్యూటివ్ పోస్ట్ కొట్టాలి ఏదో ఒకటి అనుకున్న వాళ్ళు అదృష్టవంతులే. పోస్ట్ పోన్ అవుతుంది, నిదానంగా చదువుదాం, రేపు మొదలు పెడదాం, ఎల్లుండి పుస్తకం తీద్దాం, ఒక రోజులో నేను చదివేయగలను, ఎగ్జామ్ ముందు ఇలా చదివిన రోజులు చాలా ఉన్నాయి అనుకున్నారా, ఇంకా మీకు గ్రూప్ 2 ఛాన్స్ ఎప్పటికీ అవ్వదు. ఇప్పుడు కనుక మీరు గ్రూప్ 2 mains రాసి మీరు ఏదో ఒక జూనియర్ అసిస్టెంట్ ఏదో ఒకటి కొట్టుకోకుండా తర్వాత నోటిఫికేషన్లో కొడదాం అనుకుంటే మీరు చాలా నష్టపోతారు మీ జీవితంలో, చాలా విలువైన సమయాన్ని గుర్తుపెట్టుకోండి.